నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఏపీలో కూటమి ప్రభుత్వం కొలువుదీరిన విషయం మనకు తెలిసిందే. చంద్రబాబు నాయుడు ఈ నెల పన్నెండవ తేదీన ఏపీ నాలుగవ ముఖ్య నాలుగవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే ఆ ప్రమాణ స్వీకారం అయిన వెంటనే మంత్రివర్గ విస్తరణ చేపట్టడం, మంత్రులకు శాఖలు కేటాయించడం మనం చూసాం. ఆ అయితే కూటమిలో కీలక నేతగా ఉన్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు ఉప ముఖ్యమంత్రిగా ఆ చెప్పడం జరిగింది. ఆ విధంగా అదే విధంగా ఇంకో ఐదు కీలకమైన శాఖలు పవన్ కళ్యాణ్ కు అప్పగించడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఇప్పటికే చంద్రబాబు ఆ ముఖ్యమంత్రిగా తన విధులను నిర్వర్తిస్తున్నారు. ఈ రోజు ఆ కార్యకర్తలతో అలాగే ఆ క్రింది స్థాయి నేతలందరితో కూడా కలవడానికి చంద్రబాబు వెళ్లడం జరిగింది. ప్రతి ఒక్క నేతతో ఆయన కూర్చొని మాట్లాడడం, అసలు ఏం జరుగుతోంది, ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతోంది, ప్రజలు ఏం కోరుకుంటున్నారు అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అనే విషయాన్ని ఒక క్లారిటీ తీసుకోవడానికి చంద్రబాబు నాయుడు ఇప్పటికే అయితే కార్యకర్తలతో మమేకం అవ్వడం మనం చూస్తున్నాం. ఇప్పుడే కాదు, మనం చూస్తుంటే గత మూడు సార్లు కూడా చంద్రబాబు సీఎంగా వర్క్ చేసినప్పుడు కూడా కార్యకర్తలకు ఆయన చాలా ప్రాధాన్యత ఇచ్చేవారు. అందుకనే ఎప్పుడైనా సరే చంద్రబాబు గవర్నమెంట్ లో ఎమ్మెల్యేలు షిఫ్ట్ అయినప్పటికీ, లేదంటే ఆ ఒక పదవిలో ఉన్న వాళ్ళు వేరే గవర్నమెంట్ కి షిఫ్ట్ అవ్వడం మనం చూసాం. కానీ కార్యకర్తలు మాత్రం ఎప్పుడు చంద్రబాబు వెంబడే ఉన్నారు. తెలుగుదేశం కార్యకర్తలు ఎప్పుడు తమ పార్టీని ఎప్పుడు మార్చుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆ టీడీపీ గవర్నమెంట్ లో ఉన్న కార్య టీడీపీ పార్టీలో ఉన్న కార్యకర్తలకు ఒక భరోసా అయితే చంద్రబాబు కల్పిస్తారు. అంటే వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా ఖచ్చితంగా చంద్రబాబు నేనున్నాను అన్న భరోసా ఇస్తారు. కేవలం వాళ్ళకే కాదు, వాళ్ళ కుటుంబాలకు కూడా. మనం చూసాం గతంలో ఎవరికైనా కార్యకర్తకు ఏదైనా ప్రాబ్లం వస్తే మొత్తం కుటుంబానికి చంద్రబాబు అండగా నిలబడ్డం మనం చూసాం. అందుకనే కార్యకర్తలు కూడా టీడీపీకి చాలా విశ్వాసంగా పనిచేస్తారని మనం చెప్పొచ్చు. అయితే మనం గత గవర్నమెంట్ మనం చూసుకుంటే జగన్ గవర్నమెంట్ లో జగన్ కి కూడా కార్యకర్తలేం తక్కువ కాదు. చాలా మంది క్యాడర్ జగన్ వెంట నడిచింది. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, పూర్తిగా ఒక పదేళ్ల పాటు ఆ వైఎస్ఆర్ చనిపోయిన అనంతరం జగన్ వెంట మొత్తం వైఎస్ఆర్ ఫాలోవర్స్ అందరూ జగన్ వెంట నడవడం జరిగింది. అదేవిధంగా పదేళ్ల పాటు అంటే జగన్ ను సీఎం చేసే వరకు కార్యకర్తలంతా జగన్ వెంటే ఉన్నారు. అప్పుడు ఈ ఐప్యాక్ టీం కానీ, లేదంటే ఆ ఈ వాలంటీర్ సిస్టమ్ కానీ, లేదంటే సచివాలయ సిబ్బంది కానీ ఎవరు జగన్ వెంట లేరు. కార్యకర్తలే జగన్ ను సీఎం చేసే వరకు, జగన్ ను అఖండ మెజారిటీతో గెలిపించినంత వరకు కార్యకర్తలే ఉన్నారు. బట్ జగన్ వన్ సీఎం అయ్యాక కార్యకర్తలను అయితే పట్టించుకోలేదని మనం చెప్పొచ్చు. జగన్ ఎక్కువగా ఈ వాలంటీర్ సిస్టమ్ ని అలాగే ఐప్యాక్ టీమ్ ని నమ్ముకున్నారు. అంటే జగన్ ఫస్ట్ టైం ఓడిపోయిన తర్వాత ఆ ఐదేళ్లలో ఆయన ఒక ఐప్యాక్ టీం ఆయన చుట్టూ పెట్టుకొని, ప్రశాంత్ కిషోర్ ని ఒక ఎనలిస్ట్ గా తన దగ్గర పెట్టుకొని ఆ ఏ విధంగా ముందుకు వెళ్తే ప్రభుత్వం ఫామ్ చేయొచ్చు అనే విధానాల ద్వారా ఆ నవరత్నాలు ప్రశాంత్ కిషోర్ చెప్పడం, అవి ప్రజల్లోకి తీసుకువెళ్ళడం, గడప గడపకు జగన్ వెళ్ళి ఈ ప్రజల సమస్యలు పరిష్కరించడం, ఈ హామీలు ప్రకటించడంతో జగన్ రెండు వేల పంతొమ్మిదిలో ఆ అఖండ మెజారిటీ నూట యాభై ఒక్క సీట్లు సాధించి విజయం సాధించారు. అయితే ఎప్పుడైతే విజయం సాధించారో జగన్ పూర్తిగా ఆ తన ప్యాలెస్కే పరిమితం అయిపోయారు. కానీ కనీసం బయటకు వచ్చి అసలు కార్యకర్తలతో మమేకం అవ్వడం, కార్యకర్తలతో మీటింగ్స్ పెట్టడం, అసలు ఏం జరుగుతోంది, ఆ ఇంటర్నల్ గా ఏం జరుగుతోంది అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం కార్యకర్తల ద్వారా అయితే చేయలేదు. ఆయన చుట్టూ కొంతమంది సలహాదారులు అయితే జగన్ కు చెప్పేవారు. అలాగే ఐప్యాక్ టీం ద్వారా అనాలిసిస్ చేపించేవారే తప్ప కార్యకర్తల ద్వారా ఆయన ఏ విషయాన్ని తెలుసుకోలేదు. ఇది జగన్ చేసిన ఒక పెద్ద తప్పుగా రాజకీయ విశ్లేషకులు అయితే చెబుతున్నారు. ఎందుకంటే కార్యకర్తలకు తెలిసినంత ఇన్ఫర్మేషన్ ఈ సోకాల్డ్ సలహాదారులకైతే కానీ, ఐప్యాక్ టీంకి అయితే కానీ, వాలంటీర్స్కి అయితే కానీ తెలీదు. ఎందుకంటే వాలంటీర్స్ ప్రతి నెల ఆ పింఛన్ ఇవ్వడానికి మాత్రమే గడప గడపకు వెళ్తారు. అలాగే సంక్షేమ పథకాలు వచ్చినప్పుడు ఆ పథకాలను ప్రజలకు అందజేసే క్రమంలో వాలంటీర్స్ ప్రజల దగ్గరికి వెళ్తారు. ఆ టైంలో ఖచ్చితంగా ప్రజలు అంటే ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళు పాజిటివ్ గానే రెస్పాండ్ అవుతారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు లబ్ధి పొందుతున్నారు కాబట్టి, గవర్నమెంట్ నుంచి ఇంత డబ్బులు వాళ్ళు తీసుకుంటున్నారు కాబట్టి ఆ టైంలో వాళ్ళు ఖచ్చితంగా పాజిటివ్ గానే రెస్పాండ్ అవుతారు. అయితే ఆ రెస్పాన్స్ ని తీసుకుని వచ్చి ఆ వాలంటీర్స్ ప్రభుత్వంకి చాలా మంచి పాజిటివిటీ ఉంది అని వాళ్ళు చెప్పినంత మాత్రాన అది చాలా టెంపరీ పాజిటివిటీ అని మనం చెప్పాలి. ఎందుకంటే మనకు తెలుసు, ఈ ఎన్నికల ద్వారా మనకు క్లియర్ క్లారిటీ వచ్చింది. ఏపీ ప్రజలు అభివృద్ధిని కోరుకున్నారు తప్ప ఈ సంక్షేమాన్ని అయితే కాదు. సంక్షేమం గవర్నమెంట్ ఇచ్చింది మేము తీసుకున్నామని చెప్తున్నారు కానీ వారు కోరుకున్నదైతే అభివృద్ధే. ఈ రోజు జగన్ గవర్నమెంట్ లో అభివృద్ధి జరగలేదు కాబట్టే ఆ కూటమిని అఖండ మెజారిటీతో గెలిపించారని చెప్పి ప్రతి ఒక్క ఓటర్ చెప్పడం జరుగుతోంది. ఇక్కడ చంద్రబాబుకు సంబంధించిన వాళ్ళు కాదు, జగన్ కి సంబంధించిన వాళ్ళు కాదు, ఏకంగా ఏపీ వ్యాప్తంగా ప్రతి ఒక్క ఓటర్ చెప్తున్న మాట జగన్ గవర్నమెంట్ లో సంక్షేమం అయితే జరిగింది, డబ్బులు తీసుకునే వాళ్ళు తీసుకున్నారు అంటే ఈ సంక్షేమ పథకాలైన హండ్రెడ్ పర్సెంట్ అందుతున్నాయా లేదా, ప్రతి ఒక్క లబ్ధిదారుడికి అందుతుందా లేదా అనే విషయం తెలుసుకోవడంలో కూడా జగన్ ఖచ్చితంగా ఫెయిల్ అయ్యారనే చెప్పాలి. ఎందుకంటే ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఉన్న సచివాలయాల్లో ఎంతమందికి ఎంతమంది లబ్ధిదారులు నిజ నియోజకవర్గంలో ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, సచివాలయాల ద్వారా ఎంతమంది లబ్ధిదారులకి ఆ ఆ సంక్షేమం అనేది ఆ చేతి వరకు వెళ్తుంది అనే విషయం ఒక క్వశ్చన్ మార్క్. అంటే అఫ్ కోర్స్ లబ్ధిదారులకు కొన్ని ఆ కొన్ని అర్హతలను బట్టి ఖచ్చితంగా వాళ్ళకి సంక్షేమ పథకాలు అనేది వర్తిస్తాయి. అయితే ఆ అర్హతలు లేనప్పుడు వాళ్ళు లబ్ధి పొందే స్థితిలో ఉన్న, అంటే వారు పేదరికంలో ఉన్నప్పటికీ వాళ్ళకి అర్హతలు లేనప్పుడు ఖచ్చితంగా ఆ ఆ పథకాలు అందని పరిస్థితి ఉంటుంది. అయితే ఆ విషయంలో వాళ్ళు ఏం చేస్తే వీళ్ళకి పథకాలు వస్తాయి అనే విషయాల్లో ఖచ్చితంగా ఖచ్చితంగా గవర్నమెంట్ ఫెయిల్ అయ్యింది. అంటే ఆ విధంగా హండ్రెడ్ పర్సెంట్ ఈ పథకాలు ప్రజలకు అందలేదు. దానివల్ల కూడా జగన్ కు ఒక మైనస్ అయిందనే చెప్పాలి. అలాగే ఈ ఐప్యాక్ టీం ఒక పెద్ద మైనస్ అనే చెప్పొచ్చు. ఈ ఐప్యాక్ టీం వల్లే జగన్ కంప్లీట్ గా కార్యకర్తలు నిర్లక్ష్యం చేశారు. అంటే ఐప్యాక్ టీం చేసిన అనాలిసిస్లు ఏవైతే ఉన్నాయో ఆ వాటిని జగన్ నమ్ముకొని ఓకే ప్రజల్లో మంచి పాజిటివిటీ అయితే ఉంది, మళ్ళీ ఇంకొకసారి మనం గవర్నమెంట్ ఫామ్ చేస్తామని చెప్పి ఒక గుడ్డి నమ్మకంతో పర్ఫెక్ట్ గా చెప్పాలంటే ఫుల్ ఓవర్ కాన్ఫిడెన్స్ తో జగన్ ముందుకు వెళ్ళిపోయారు. కంప్లీట్ గా ఆయన ప్రజలతో గాని లేదంటే ఆ కార్యకర్తలతో గాని ఎవ్వరితో ఎలాంటి డిస్కషన్స్ పెట్టుకోకుండా ఓన్లీ ఐప్యాక్ టీమ్ సలహాదారులు, వాలంటీర్స్ ఇస్తున్న ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ద్వారా ఆ గుడ్డిగా వెళ్ళిపోయి అసలు ప్రజలకు ఏం కావాలో పట్టించుకునే పరిస్థితి లేకుండా కంప్లీట్ గా ఒక నియంత పాలన ద్వారా, అంటే దొరల పాలన లాగా చేయడం ద్వారా ప్రజల్లో ఏంటంటే ఈసారి మనం వేయకూడదు, ఓటు వేయకూడదు, బుద్ధి చెప్పాలి అన్న ఒక థాట్ వచ్చేలా జగన్ అంత స్వయంకృత అపరాధం అని అనుకోవాలి. అయితే అది జగనే చేసుకున్నారా అంటే ఖచ్చితంగా అది మనం కాదు అని చెప్పాలి. ఎందుకంటే చుట్టూ ఉన్న ఎవరైతే సలహాదారులు లేదంటే ఆయన చుట్టూ ఉన్న ఎవరైతే టీంని ఆయన అరేంజ్ చేసుకున్నారో వాళ్ళంతా కూడా ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు, మీ గవర్నమెంట్ లో ఆ అన్ని సంక్షేమ పథకాలు అందుతున్నాయి, అలాగే స్కూల్స్ బాగుపడుతున్నాయి, హాస్పిటల్స్ బాగుపడుతున్నాయి, ప్రజలందరూ హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ మనకే ఓటేస్తారు అనే ఒక తప్పుడు విశ్లేషణలు ఆ ఈ ఐప్యాక్ టీం ఇవ్వడం ద్వారా జగన్ వారిని బ్లైండ్ గా నమ్మి కార్యకర్తల్ని కలవకపోవడం, కార్యకర్తల్ని కార్యకర్తలు ఆయన్ని కలిసే అవకాశం ఇవ్వకపోవడం అనేది ఖచ్చితంగా ఒక పెద్ద మైనస్. అలాగే జగన్ ఏవైతే నియోజకవర్గాలకి ఫండ్స్ రిలీజ్ అవుతాయో ఆ ఫండ్స్ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా అక్కడ అక్కడ ఉన్న అంటే మొదట డెవలప్మెంట్ చేయండి, మీ దగ్గర ఉన్న డబ్బులు ఖర్చు పెట్టి అక్కడున్న సచివాలయ భవనాలు అయితే కట్టించండి అని చెప్పి అక్కడున్న లోకల్ లీడర్స్ ఎమ్మెల్యేలకు చెప్పడం, ఆ అవి అన్ని పూర్తయ్యాక వాళ్ళకి ఫండ్స్ వెళ్ళకపోవడం కూడా ఖచ్చితంగా అక్కడ ఆ లోకల్లో ఉన్న ఎమ్మెల్యేస్ అయితే కానీ కార్యకర్తలు అయితే కానీ వాళ్ళ సొంత డబ్బుతో పార్టీ కోసం ఖర్చు పెట్టి చేసినప్పటికీ వాళ్ళకి పూర్తి స్థాయిలో వాళ్ళకి ఆ ఫండ్స్ అందకపోవడం, అక్కడ ఉన్న లోకల్లో ఉన్న సర్పంచులు అయితే కానీ ఆ వాళ్ళు డెవలప్మెంట్ చేద్దాం అనుకున్నా కూడా ఏ ఒక్కటి కూడా వాళ్ళకి ఫండ్స్ వాళ్ళ చేతికి రాకపోవడం, అంటే అది ఆ అవైలబిలిటీ ఆ ఫెసిలిటీ జగన్ వాళ్ళకి ఇవ్వలేదని చెప్పే ఎక్కువ మంది చెప్తున్న మాట. జగన్ ఏమనుకున్నారంటే కార్యకర్తలు అంటే ఖచ్చితంగా ఆ మన వెనక మనల్ని డప్పు కొట్టుకుంటూ తిరిగే వాళ్ళు అంటే ఆయన ఉద్దేశ్యంలో నేను చెప్తున్నా, లేదంటే మన నుంచి ఏదో లబ్ధి చేకూరుతుందని చెప్పి మన వెంబడి తిరుగుతున్నారు తప్ప పార్టీ కోసం పనిచేసేవారు కాదు అనేది జగన్ ఉద్దేశ్యంగా ఈ ఐదేళ్ల పాటు ఉంది. అందువల్లే జగన్ చాలా సందర్భాల్లో మీరు అంటే టీడీపీలో కార్యకర్తలకు జరిగినట్టు నా గవర్నమెంట్లో జరగదు అని చెప్తూ వచ్చారు. అయితే కార్యకర్తలను ఎప్పుడైతే జగన్ సాటిస్ఫై చేస్తేనే ఆ జగన్ కి అంటే ఏది అసలు ఇంటర్నల్ గా ఏం జరుగుతోంది అనే విషయాలు ఖచ్చితంగా తెలుసుండేవి. అయితే జగన్ వారితో ఒక కరెక్ట్ ఇంటరాక్షన్ పెట్టుకోలేదు, అలాగే వారిని చాలా దూరంగా ఉంచడం వల్ల జగన్ చాలా నష్టపోయారని చెప్పొచ్చు. అయితే చంద్రబాబు జగన్ చేసిన తప్పు చేయట్లేదు, చేయలేదు కూడా, గతంలో కూడా ఆయన చేయలేదు. అందుకే అన్నిసార్లు ఆయన సీఎంగా పనిచేయడం జరిగింది. అండ్ మధ్యలో ఒక ఐదేళ్ళు గ్యాప్ వచ్చినప్పటికీ కూడా చంద్రబాబు క్యాడర్ అయితే ఎక్కడా కదిలిపోలేదు. ఆయనకి మేబీ తక్కువ సీట్లు వచ్చి ఉండొచ్చు, ఇరవై మూడు స్థానాలే ఆయన గెలుచుకుని ఉండొచ్చు, కానీ ఆయన చుట్టూ ఉన్న క్యాడర్ కానీ లేదంటే కార్యకర్తలు కానీ ఎవరు కదలలేదు. అండ్ ఈ ఫైవ్ ఇయర్స్ లో ఎంత ఏ రేంజ్ లో బౌన్స్ బ్యాక్ అయ్యారో మనం చూస్తాం. అదంతా కూడా అది కూడా ఎలా అయిందంటే ఖచ్చితంగా కార్యకర్తల వల్లే చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ఐదేళ్లలో కూడా చంద్రబాబు నాయుడు కార్యకర్తలతో మాట్లాడడం, మీటింగ్స్ పెట్టడం, జగన్ గవర్నమెంట్ విషయంలో ప్రజలు అసంతృప్తిగా ఉన్నారా, సంతృప్తిగా ఉన్నారా, ఏ ఏ విషయాలు జగన్ తప్పు చేస్తున్నారు, ఏ ఏ విషయాలు మనం లేవనెత్తాలి, ఏ ఏ విషయాలు ప్రజల వరకు తీసుకెళ్ళాలి, ఈ వ్యతిరేకతను ఏ విధంగా స్ప్రెడ్ చేయాలి అన్న విషయంలో చంద్రబాబు నాయుడు సూపర్ సక్సెస్ అయ్యారని మనం చెప్పొచ్చు. ఈ విజయం ద్వారా మనం చూడొచ్చు. అయితే ఏ ఏ విషయాల్లో జగన్ ఫెయిల్ అయ్యారో ఆ ప్రతి ఒక్క విషయాన్ని చంద్రబాబు ఎత్తు చూపడం అయితే కానీ, అది ప్రజల మైండ్స్ వరకు వెళ్ళడం, అది ఓటు ద్వారా ఆ పడటం పడటంలో అది వేయించడంలో కూడా చంద్రబాబు లేదంటే కూటమి సభ్యులు సక్సెస్ అయ్యారనే చెప్పొచ్చు. అలాగే ఈ కూటమి గెలుపులో చంద్రబాబుది ఎంత పాత్ర ఉందో అంతకంటే ఎక్కువ పాత్ర జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉందని చెప్పొచ్చు. పవన్ కళ్యాణ్ కూడా ఎక్కడా గివప్ చేయకుండా కనీసం లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు స్థానాల్లో గెలి పోటీ చేస్తే రెండు స్థానాల్లో ఓటమి పాలవ్వడం, జనసేనకు కేవలం ఒక్కటంటే ఒక్క సీట్ రావడం, ఆ సీటు కూడా కోల్పోవడం, నిజంగా ఇంత ఇలాంటి పరిస్థితి వచ్చినప్పటికీ పవన్ కళ్యాణ్ కూడా ఏ మాత్రం గివప్ చేయకుండా ఈ ఫైవ్ ఇయర్స్ ఎంతో కష్టపడి తన క్యాడర్ని తన చుట్టూ ఉంచుకున్నారు. అలాగే తన క్యాడర్తో ఆయన మాట్లాడుతూ, అంటే కూటమి కట్టినప్పుడు ఎంత వ్యతిరేకత వస్తుంది, ఎందుకంటే ఆల్రెడీ కొంత ప్రాబ్లమ్స్ లో ఉంది జనసేన క్యాడర్ కి టీడీపీ క్యాడర్ కి మధ్య గొడవలు ఉన్నాయి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో విడిపోయి పోటీ చేశారు. ఈ క్రమంలో ఆ రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గెలిచినప్పుడు, గెలిచిన తర్వాత వీళ్ళు విడిపోవడం, తర్వాత మళ్ళీ విడిపోయి పోటీ చేయడం, ఇదంతా చాలా ఆ క్యాడర్లో మళ్ళీ సమన్వయం చేయడానికి ఇటువైపు పవన్ కళ్యాణ్ అయితే గానీ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అయితే గానీ చాలా కృషి చేశారని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళకున్నది ఫస్ట్ నుంచి ఒకే డౌట్, ఓట్ ప్రభుత్వ వ్యతిరేక ఓటు కూటమికి పడేలా చేయాలనేది వాళ్ళ ఒక వ్యూహం. ఆ వ్యూహంలో భాగంగా కూటమి కట్టారు. కూటమి కట్టినప్పటికీ ఈ క్యాడర్ అంతా కలిసి పనిచేస్తుందా లేదా అంటే ఈ కూటమి ఓట్లు ఏవైతే ఉన్నాయో ప్రజ ప్రజ ప్రజా వ్యతిరేక ఓటు ఏదైతే ఉందో, ప్రభుత్వ వ్యతిరేక ఓటు, అది కూటమికి పడేలా చేయడంలో ఎంతో కృషి చేశారనే మనం చెప్పొచ్చు. సో అది అసలు గంపగుత్తగా పడటం, ఆ ఈ రోజు అంత అఖండ మెజారిటీతో కూటమి గెలుపొందిందంటే దానికి కేవలం కార్యకర్తలు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడే కారణం. వీరు వాళ్ళ కార్యకర్తలతో గాని క్యాడర్తో గాని కలిసి పనిచేయడం, వారు వారికున్న ప్రాబ్లమ్స్ తెలుసుకోవడం, వారు ఏం అడిగితే దానికి తగ్గట్టు వీళ్ళు ఆ వాళ్ళని సాటిస్ఫై చేయడం, దాని ద్వారా వాళ్ళు అంటే ప్రతి ఒక్క విషయం కార్యకర్తల దగ్గర నుంచి సలహాలు సూచనలు తీసుకున్నారు. ఆ సలహాలు సూచనలను వీళ్ళు ఆచరించడంతో ఖచ్చితంగా కార్యకర్తలు ఆ ఇంటర్నల్ గా పనిచేయడం, పోల్ మేనేజ్మెంట్ విషయంలో కానీ ప్రతి ఒక్కటి ప్రజలకు ఏం కావాలి, ప్రజలు ఏం ఏం హామీలు ఇస్తే ప్రజలు ఓటేస్తారు, మేనిఫెస్టో ఏ విధంగా ఉంటే ప్రజలు మళ్ళీ టీడీపీ గవర్నమెంట్ ని నమ్ముతారు, ప్రతి ఒక్క విషయాన్ని చాలా క్షుణ్ణంగా వాళ్ళు విశ్లేషించి ఆ విశ్లేషణలు చంద్రబాబు దగ్గరకు తీసుకురావడం, చంద్రబాబు తదనుగుణంగా ఒక మేనిఫెస్టోని రెడీ చేయడం, ఆ మేనిఫెస్టోను ఆ సూపర్ సిక్స్ పేరిట అయితే చెప్పుకోవచ్చు, లేదంటే సంక్షేమ పథకాల పేరిట ప్రజల్లోకి తీసుకువెళ్ళడంలో సక్సెస్ అయ్యారు, ప్రజల్ని నమ్మించడంలో సక్సెస్ అయ్యారు. ఈ రోజు అఖండ మెజారిటీతో గెలవడంలో కూడా ఆయన సూపర్ సక్సెస్ అయ్యారనే చెప్పొచ్చు. ఇదంతా కార్యకర్తల ఫలం, కార్యకర్తలకు ఆయన ఇచ్చే వాల్యూ అని ఆ చెప్పక తప్పదు. అలాగే జగన్ ఫెయిల్యూర్ కూడా ఆయన కార్యకర్తలకు ఎటువంటి విలువ ఇవ్వకపోవడం వల్లే జగన్ ఈ రోజు ఇంత ఘోరంగా ఓటమి చెందడానికి ఒక కారణంగా మనం చెప్పొచ్చు. అయితే ఇక ముందైనా జగన్ ఈ సత్యాన్ని ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇప్పటికే ఐప్యాక్ ఐప్యాక్ అయితే టాటా బై బై చెప్పేశారు. వాళ్ళైతే ఇప్పుడు జగన్ చుట్టూ లేరు కాబట్టి ఇంకా వాలంటీర్ సిస్టమ్, సచివాలయ సిబ్బంది అయితే ఇప్పుడు గవర్నమెంట్ ఏది ఉంటే దానికే వాళ్ళు పని చేయాలి. సో ఇప్పుడు కూడా వాలంటీర్ సిస్టమ్, సచివాలయ సిబ్బంది కూడా ఖచ్చితంగా జగన్ ని సపోర్ట్ చేస్తూ ఇప్పుడైతే ఉండరు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు వాళ్ళు వారి కోసమే పని చేయాలి. సో ఇప్పటికైనా జగన్ తన చుట్టూ ఎవరు ఉన్నారు, ఎప్పటికి ఎవరు శాశ్వత అన్న విషయాన్ని తెలుసుకొని ఎప్పటికైనా కార్యకర్తలే శాశ్వతంగా ఉంటారు, వీళ్ళంతా జీతం ఇస్తే పనిచేసే వాళ్ళు, కార్యకర్తలు మాత్రం ఏమీ ఆశించకుండా ఆ పార్టీని నమ్ముకొని, లేదంటే పార్టీలో నేతను నేతలను నమ్ముకొని, అధినేతను నమ్ముకొని పనిచేసే వాళ్ళు కాబట్టి ఇప్పటికైనా కార్యకర్తలే వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, లేదంటే కార్యకర్తలతో మమేకం అవ్వడం, వారి సమస్యలు పరిష్కరించడం, క్యాడర్ చెక్కు చెదరకుండా చూసుకుంటే ఇంకొకసారి జగన్ ఆ అధికారంలోకి రావడానికి ఛాన్స్ ఉంటది నెక్స్ట్ ఎన్నికల్లో. లేదు ఇదే ధోరణిలో ఇప్పటికీ నేను ఆ ఇంట్లోనే కూర్చుంటా, ఎవరికి అందుబాటులో ఉండను, మళ్ళీ ఇప్పుడు కూడా ఒక చుట్టూ కొంతమంది సలహాదారులను పెట్టుకొని వాళ్ళు చెప్పిన ఆ వాళ్ళు ఏదైతే చెప్తారో దాన్ని నేను ట్వీట్ రూపంలో తెలియజేస్తాను అని అని కూర్చుంటే మాత్రం ఖచ్చితంగా జగన్ రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మిగిలిపోతుంది. సో చూద్దాం ఏం జరుగుతుందో. ఇంకొక సిక్స్ మంత్స్ లో అయితే మనకి క్లారిటీ వచ్చేస్తుంది ఎలా ఉంది అంటే. జగన్ కి ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ జగన్ కి అయితే ప్రశ్నించే అవకాశం మనకి అసెంబ్లీలో లేకపోవచ్చు, కానీ మీడియా వేదికగా ప్రశ్నించవచ్చు, ట్విట్టర్ వేదికగా ప్రశ్నించవచ్చు, సోషల్ మీడియా వేదికగా ప్రశ్నించవచ్చు. ఏ విధంగా ఆయన ఆయన ప్రశ్నించి అది ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది. సో జగన్ ఒక ప్రతిపక్ష నేతగా ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి చూడాలి. అలాగే చంద్రబాబు నాయుడు మరి సీఎంగా ఈ పథకాలన్నీ ఆ ఏ విధంగా ప్రజలకి ఇస్తారు, ఆ ఏదైతే ప్రజలు జగన్ ప్రభుత్వంలో సాటిస్ఫాక్షన్ లేకుండా ఉన్నారో అవన్నీ విషయాల్లో చంద్రబాబు ఏ విధంగా సాటిస్ఫై చేస్తారు, అలాగే అభివృద్ధి విషయంలో చంద్రబాబు ఏ విధంగా ముందుకు వెళ్తారు. చంద్రబాబు అన్నారు అంటే సంపదను సృష్టిస్తాం, ఆ సంపదని ప్రజలకు పంచిపెడతాం, ఎటువంటి అప్పులు చేయమని, మరి ఏ విధంగా సృష్టిస్తారు, ఏ విధంగా ముందుకు వెళ్తారు అనేది తెలుస్తుంది ఇంకొన్ని రోజుల్లో. సో అప్పుడైతే ఒక క్లారిటీ వస్తుంది ఈ గవర్నమెంట్ మీద. అలాగే జగన్ ఏ విధంగా ముందుకెళ్తున్నారు, ఒక ప్రతిపక్ష నేతగా మళ్ళీ అధికారంలోకి రావడానికి జగన్ ఏ విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు, ఇప్పటికైనా కార్యకర్తలతో ఆయన ఆ ఒక మంచి సంబంధాన్ని కలిగి ఉంటారా లేదా అనే విషయాలు ఇంకొన్ని రోజుల్లో తేలిపోతుంది. Keep watching Volga News.